సిరికొండ మండలం చిన్న వాల్గోట్ గ్రామ మొట్టడి రెడ్డి సంఘం సభ్యులు మంగళవారం నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిని కలిసి ఘనంగా సన్మానించారు. మొట్టడి రెడ్డి సంఘం అధ్యక్షులు రోండ్ల గోవర్ధన్ మాట్లాడుతూ మొట్టడి రెడ్డి సంఘ భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయమని ఎమ్మెల్యేని కోరడం జరిగిందని, ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి త్వరలో మంజూరుకు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. మొట్టడి రెడ్డి సంఘ సభ్యులందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నామని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోండ్ల గోవర్ధన్ రెడ్డి, రోండ్ల అశోక్ రెడ్డి, బాగారెడ్డి, అరవింద్ రెడ్డి, గోగు గంగారెడ్డి, రోండ్ల శ్రీనివాస్ రెడ్డి, రోండ్ల దీప్చంద్ రెడ్డి, చెరుకుపల్లి ఆదర్శ్ రెడ్డి, మోనాయి భాస్కర్ రెడ్డి, కుంటదాస్, చినిగిరి నరసింహారెడ్డి, చినిగిరి దేవేందర్ రెడ్డి, రోండ్ల రాజచందన్ రెడ్డి, గోగు పెద్ద గంగారెడ్డి, రోండ్ల నరసారెడ్డి, రోండ్ల శాంత సుందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డౌన్ ట్రాడెన్ వాళ్ళకు ఇచ్చి మనం.